Welcome to TBR news. Kakinada జిల్లా జగ్గంపేట, జూన్ 30. ఈ రాష్ట్రంలో ప్రజా సంక్షేమాన్ని అందించగల నిజమైన ప్రభుత్వం ఏర్పడిందని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం సంక్షేమం అంటే మాదే అంటూ గొప్పలు చెప్పుకున్న గత ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే అన్నార్తులను ఆదుకునేందుకు 3000 రూపాయలు ఉన్న వృద్ధాప్య పింఛన్, ఒంటరి మహిళా పింఛన్ ఇలా అనేక సామాజిక పింఛన్లను 4000 రూపాయలకు చేయడమే కాకుండా గత 3 నెలల కాలం నుంచి పెంచి ఈ రోజు 7000 రూపాయలు అందించడం జరుగుతుందని, అదేవిధంగా దివ్యాంగులకు 6000 రూపాయలు, పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయలు, కిడ్నీ, గుండె సంబంధిత అనేక రోగాలకు అందించే 5000 రూపాయలు పెన్షన్ 10,000 రూపాయలు పెంచి అందిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, కొత్త కొండబాబు, గాజింగం సత్యబాబు, కంచుమర్తి రాఘవ, బుద్ధి సురేష్, అలాగే సూరిశెట్టి వెంకట శివ, పిల్లచంటిబాబు, బోండా రాజేష్, సామబతుల చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
దీన్ని దయించి మిమ్మల్ని అందరినీ కూడా వివరంగా తెలియజేయమని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఉండడానికి. ఇగో దీన్ని దయించి మిమ్మల్ని అందరినీ కూడా వివరంగా తెలియజేయమని చెప్పేసి కోరుతున్నాను. ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ కూడా ఉండడానికి. ఇగో అది మానవత్వం అంటే, అది నిజమైనటువంటి సంక్షేమం అంటే. వివిధ రకాలైనటువంటి కిడ్నీ పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్, అదే రకంగా హార్ట్ పేషెంట్స్, ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం 5 వర్గాలుగా విభజించి వీళ్ళందరికీ కూడా గతంలో ఈ సంక్షేమ ప్రభుత్వం ఇచ్చింది 5,000 రూపాయలు. దాన్ని ఇవాళ మందులకు కానీ, వాళ్ళు ఏదైనా బయటకు పోవడానికి కానీ, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కానీ వీలుండేటటువంటి పరిస్థితి. 5,000 రూపాయలకి 5,000 ఒక్కసారిగా పెంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధించి ఏదైతే 10,000 రూపాయలు ఉందో ఆ 10,000 రూపాయలని కూడా తీసేయకుండా కొనసాగించడం జరుగుతుంది. ఇది అసలైనటువంటి సంక్షేమం, నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం.
నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకోదలుచుకోలే. రేపు ఇచ్చేటటువంటి ఎవరైతే ఈ సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతో పాటు కూడా సర్పంచులు వెళ్ళొచ్చు, ఎంపీటీసీలు వెళ్ళొచ్చు, ఎంపీపీలు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చు, జడ్పీటీసీలు వెళ్ళొచ్చు, రాజకీయ కార్యకర్తలు వెళ్ళొచ్చు. అందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర వహించబోతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సచివాలయ సిబ్బంది సక్రమంగా ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా అందిస్తుందా లేదా అన్న దాన్ని మొట్టమొదటిసారి ఇవ్వడం కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా 7,000. అది మానవత్వం అంటే, అది నిజమైనటువంటి సంక్షేమం అంటే. వివిధ రకాలైనటువంటి కిడ్నీ పేషెంట్లు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్, అదే రకంగా హార్ట్ పేషెంట్స్, ఈ రకంగా ఉన్నటువంటి వాళ్ళకి మొత్తం 5 వర్గాలుగా విభజించి వీళ్ళందరికీ కూడా గతంలో ఈ సంక్షేమ ప్రభుత్వం ఇచ్చింది 5,000 రూపాయలు. దాన్ని ఇవాళ మందులకు కానీ, వాళ్ళు ఏదైనా బయటకు పోవడానికి కానీ, వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవడానికి కానీ వీలుండేటటువంటి పరిస్థితి. 5,000 రూపాయలకి 5,000 ఒక్కసారిగా పెంచి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే సంబంధించి ఏదైతే 10,000 రూపాయలు ఉందో ఆ 10,000 రూపాయలని కూడా తీసేయకుండా కొనసాగించడం జరుగుతుంది. ఇది అసలైనటువంటి సంక్షేమం, నిజమైనటువంటి ప్రజాప్రభుత్వం చేసేటటువంటి కార్యక్రమం.
నేను చెప్పేది ఏంటంటే, ఖచ్చితంగా దీన్ని ప్రజల్లోకి మేము తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. నాయకులుగా, కార్యకర్తలుగా వాలంటీర్ వ్యవస్థను మేము ఉపయోగించుకోదలుచుకోలే. రేపు ఇచ్చేటటువంటి ఎవరైతే ఈ సచివాలయ ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళతో పాటు కూడా సర్పంచులు వెళ్ళొచ్చు, ఎంపీటీసీలు వెళ్ళొచ్చు, ఎంపీపీలు వెళ్ళొచ్చు, ఎమ్మెల్యేలు వెళ్ళొచ్చు, జడ్పీటీసీలు వెళ్ళొచ్చు, రాజకీయ కార్యకర్తలు వెళ్ళొచ్చు. అందులో తెలుగుదేశం పార్టీ ప్రధాన పాత్ర వహించబోతుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఈ సచివాలయ సిబ్బంది సక్రమంగా ఏ రకమైనటువంటి అవినీతి లేకుండా అందిస్తుందా లేదా అన్న దాన్ని మొట్టమొదటిసారి ఇవ్వడం కాబట్టి ఈసారి ఖచ్చితంగా నా 7,000 ఒక్కసారిగా నిన్నే ఏర్పాటు చేసి రేపు 6 గంటల నుంచి ప్రారంభించి సాయంత్రం వీలైతే ఇంకో రోజు ఉంటుంది, తప్పేంటి? ఒకవేళ ఇంట్లో ఉండడాడు లేనోడికి రెండో రోజు ఇస్తాం. కానీ ఇక్కడ ఇచ్చేది బాధ్యత కలిగినోడు, పారిపోయేవాడు కాదు. ఇక్కడ మనం చూసుకుంటే ఈ పెంపకం అన్న దాన్ని చూసుకుంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. 1000 రూపాయలు ఓల్డ్ ఏజ్ పెన్షన్ కానీ, విడో పెన్షన్ కానీ, ఒంటరి మహిళకు కానీ వీళ్ళందరికీ 1000 రూపాయలు పెంచాడు, 4000 రూపాయలు అయింది. సరే, 3000 ఎగస్ట్రా ఇస్తాన్నాడు కాబట్టి ఆ ఎగస్ట్రాతోటి 7000 రూపాయలు రేపు ఒకేసారి ఇస్తారు. ఇక్కడ వికలాంగులకి అసలైన ఆదుకోవాల్సినటువంటి, సమాజంలో ఆదుకోవాల్సినటువంటి వర్గం ఏదైనా ఉంటే వికలాంగులు. అంగవైకల్యంతో చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళకి 3000 రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడే చేశాడు, వికలాంగ పెన్షన్ ఇచ్చాడు. మళ్ళీ ఈరోజు దాన్ని 6000 చేశాడు.
అలాగే ఎవరైతే బెడ్ రీడ్ పేషెంట్లు ఉంటారో, కదలలేనటువంటి ఇదిలో ఉండి, వీల్ చైర్లో ఉండి, మంచం మీద ఉండి, ఒక మనిషి అసిస్టెన్స్ తోటే బతకగలిగేటటువంటి పరిస్థితి ఉన్న వాళ్ళకి వాళ్ళు 15,000 రూపాయలు చేశారు. 5,000 ఇచ్చేవారు దీన్ని. గతం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమమే మా కర్తవ్యం అని నొక్కి ఒక్కాణించి గొప్పలు చెప్పుకునేటటువంటి ఆ ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే ఒక మానవతావాదిగా, ఒక మనిషి సహాయం ఉంటేనే కానీ వాడు జీవనం సాగదు అనేటటువంటి ఆలోచనతో బెడ్ రీడ్ పేషెంట్లకి 15,000 రూపాయలు ఒక్కసారిగా 10,000 పెంచారు. అంటే ఇక్కడ అవసరం అనుకుంటే ఒక మనిషిని ఎంగేజ్ చేసుకుని తను స్వేచ్ఛగా బతకడానికి అవకాశం ఉండే గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలి అంటే వాళ్ళ ఏదైతే వాలంటీర్లు ఖర్చు పెడుతున్నటువంటి మా నాయకుడు 10,000 ఇస్తా అన్నాడు వాలంటీర్కి. నేనేమంటానంటే ఆ 10,000 శాలరీ ఇచ్చి ప్రతి గ్రామాన్ని బట్టి 5గురిని, 6గురిని, 10 మందిని, 12 మందిని, 15 మందిని ఆ పంచాయతీ యొక్క వైశాల్యాన్ని బట్టి ఈ 15,000 రూపాయలు శాలరీ ఇచ్చి స్కావెంజర్స్ నేసినట్టయితే మనం దుర్గంధం నుంచి బయటపడతాం, పరిశుభ్రమైనటువంటి గ్రామాలుగా తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి ఖర్చు పెట్టండి. మనకు సచివాలయ సిబ్బంది ఉన్నారు
16 మంది సచివాలయం.
బ్రహ్మాండంగా, వాళ్ళతో సర్వీస్ చేయించుకుందాం గ్రామాల్లో. వాళ్ళకి కాపలా కుక్కల్లాగా తెలుగుదేశం ఎన్డీఏ కార్యకర్తలు ఉన్నారు తప్పు జరగకుండా కాసుకోవడానికి. ఇది నా పర్సనల్ అభిప్రాయం. రేపు మా లెజిస్లేటివ్ పార్టీ మీటింగ్లో కానీ శాసనసభలో అయినా సరే ఇది నేను చెప్పదలుచుకున్నాను, అడగదలుచుకున్నాను, ఒత్తిడి తేదలుచుకున్నాను. ఎందుకంటే మనం ప్రభుత్వ ప్రజాధనాన్ని ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజల నుంచి మనం కలెక్ట్ చేస్తే రెవెన్యూ కలెక్షన్ ద్వారా వచ్చేటువంటి డబ్బు దాన్ని దుర్వినియోగం చేయకుండా మన స్వార్థం కోసం చేసుకోకుండా, మాకైతే ఆ కర్మ లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా వాలంటీర్ల కార్యకర్తలుగా వాడుకోవాల్సినటువంటి పని లేదు. నిస్వార్థంగా 45 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. కాబట్టి వాళ్ళకేం డబ్బులు ఇవ్వక్కర్లే. మేము ఆ పని మా పార్టీ పని వరకు వాళ్ళు నిస్వార్థంగా పనిచేస్తారు. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కోసం మీరు ఎలాగా ఖర్చు పెడదామని అనుకుంటున్నారు కాబట్టి ఆ 10,000 రూపాయలు స్కావెంజర్స్కి ఇచ్చి వాళ్ళకి పని చెప్పినట్టు అవుద్ది. మనం ఇందులో ఎవరైనా ఉంటాను స్కావెంజర్గా అంటే అభ్యంతరం లేదు, వాళ్ళకే ఇస్తాం. కాబట్టి ఆ రకంగా చేస్తే బాగుంటుంది అన్నది ప్రభుత్వానికి నా సూచన. వెళ్ళకపోయినా నా 7,000 ఏమయ్యాయని అడుగుతుంది. అటువంటి తప్పులు జరగకుండా ఉండడం కోసం మా నాయకులందరూ కూడా రేపు సచివాలయాల దగ్గర నుంచి గ్రూపులుగా ఏర్పడి వాళ్ళు ఎంతమంది 10 మంది ఉంటే 10 గ్రూపులు, 12 మంది ఉంటే 12 మంది గ్రూపులు వీళ్ళు వెళ్తారు. వెళ్ళాలని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది మన బాధ్యత. మనకెంతో నమ్మకంతో ఈవేళ ప్రభుత్వాన్ని మనకి ఇచ్చారు. అపూర్వమైనటువంటి ఆదరణతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇది. అంత అపూర్వంగా మనం ప్రజలకు సర్వీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే నాయకులు కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని కూడా ఉండి సాయంత్రం వరకు కూడా మీరు పంపిణీ చేయించాలి ఈ కార్యక్రమాలను చెప్తూ వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఏదైతే నేను ప్రెస్ మీట్లో చెప్పానో ఆ విధానాలన్నింటినీ కూడా వీలున్న వరకు చెప్పి ఒక అవగాహన కలిగించినట్టయితే భవిష్యత్తులో తప్పులు జరగకుండా సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇవ్వడానికి సరిపోద్ది, రోజు డబ్బు కొట్టుకోకర్లా మనం అని చెప్పి మా కార్యకర్తలకు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను మొట్టమొదటి స్వగ్రామం అయినటువంటి ఇరుపాకలో ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటాను. 2 సోమవారం పాల్గొంటాను. 3 జగపతి నగరం పంచాయతీ, జగపతి నగరం, కిర్లంపూడి, చెల్లంగి 3 గ్రామాలు పాల్గొనే అక్కడి నుంచి జగ్గంపేట వచ్చి టోటల్ జగ్గంపేటలో మరి మా నాయకులు ఏ కార్యక్రమం ఎక్కడి నుంచి పెడతారు, 11 గంటలకు జగ్గంపేట రావడం జరుగుతుంది. నేను ఇక్కడ కూడా మీకు 6 గంటలకు ఇరుపాకలో ప్రారంభమైతే 7 గంటలకు సోమవారం, 8 గంటలకే కిర్లంపూడి జగపతినగరం పంచాయతీ, 11 గంటలకు జగ్గంపేట పంచాయతీ, 12 గంటలకు లంచ్ బ్రేక్, తర్వాత తాళ్ళూరు 2 గంటలకు తాళ్ళూరు, 3 గంటలకి మల్లేపల్లి, 2 గంటలకు మల్లేపల్లి, 3 గంటలకి గండేపల్లి, గండేపల్లి తర్వాత తిరుమలాయపాలెం 4 గంటలకి, 4:30కి రంపయర్రంపాలెం, 5 గంటలకు గోకవరం పంచాయతీ. ఇది వెళ్ళకపోయినా నా 7,000 ఏమయ్యాయని అడుగుతాడు. అటువంటి తప్పులు జరగకుండా ఉండడం కోసం మా నాయకులందరూ కూడా రేపు సచివాలయాల దగ్గర నుంచి గ్రూపులుగా ఏర్పడి వాళ్ళు ఎంతమంది 10 మంది ఉంటే 10 గ్రూపులు, 12 మంది ఉంటే 12 మంది గ్రూపులు వీళ్ళు వెళ్తారు. వెళ్ళాలని కూడా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది మన బాధ్యత. మనకెంతో నమ్మకంతో ఈవేళ ప్రభుత్వాన్ని మనకి ఇచ్చారు. అపూర్వమైనటువంటి ఆదరణతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇది. అంత అపూర్వంగా మనం ప్రజలకు సర్వీస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అలాగే నాయకులు కార్యకర్తలు కానీ, బీజేపీ నాయకులు కార్యకర్తలు కానీ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని కూడా ఉండి సాయంత్రం వరకు కూడా మీరు పంపిణీ చేయించాలి ఈ కార్యక్రమాలను అని చెప్తూ వాళ్ళకు కూడా ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఏదైతే నేను ప్రెస్ మీట్లో చెప్పానో ఆ విధానాలన్నింటినీ కూడా వీలున్న వరకు చెప్పి ఒక అవగాహన కలిగించినట్టయితే భవిష్యత్తులో తప్పులు జరగకుండా సచివాలయ సిబ్బంది వెళ్ళి ఇవ్వడానికి సరిపోతుంది, రోజు డబ్బు కొట్టుకోకర్లా మనం అని చెప్పి మా కార్యకర్తలకు కూడా మీ ద్వారా నేను విజ్ఞప్తి చేస్తూ, నేను మొట్టమొదటి స్వగ్రామం అయినటువంటి ఇరుపాకలో ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటాను. 2 సోమవారం పాల్గొంటాను. 3 జగపతి నగరం పంచాయతీ, జగపతి నగరం, కిర్లంపూడి, చెల్లంగి 3 గ్రామాలు పాల్గొని అక్కడి నుంచి జగ్గంపేట వచ్చి టోటల్ జగ్గంపేటలో మరి మా నాయకులు ఏ కార్యక్రమం ఎక్కడి నుంచి పెడతారు, 11 గంటలకు జగ్గంపేట రావడం జరుగుతుంది. నేను ఇక్కడ కూడా మీకు 6 గంటలకు ఇరుపాకలో ప్రారంభమైతే 7 గంటలకు సోమవారం, 8 గంటలకే కిర్లంపూడి జగపతినగరం పంచాయతీ, 11 గంటలకు జగ్గంపేట పంచాయతీ, 12 గంటలకు లంచ్ బ్రేక్, తర్వాత తాళ్ళూరు 2 గంటలకు తాళ్ళూరు, 3 గంటలకి మల్లేపల్లి, 2 గంటలకు మల్లేపల్లి, 3 గంటలకి గండేపల్లి, గండేపల్లి తర్వాత తిరుమలాయపాలెం 4 గంటలకి, 4:30కి రంపయర్రంపాలెం, 5 గంటలకు గోకవరం పంచాయతీ. ఇది.